Hi అండి, welcome to S R fashion nine two nine. వాళ్ళు వచ్చేసరికి మంగళగిరి పట్టు శారీస్ అండి. వీటికి బ్లౌజ్ రాదు, ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది, డిజిటల్ డిజైను, ఒరిజినల్ మంగళగిరి పట్టు శారీస్. అయితే బార్డర్ రాదండి, చిన్న బార్డర్ కూడా రాదు. ఇవి డిజిటల్ డిజైను. పళ్ళు వచ్చేసరికి ఇలా వస్తుంది. శారీ మొత్తం కూడా గ్రీన్ కలర్ ఇలా గులాబీలతో వస్తుందండి శారీ. శారీ అయితే ఎక్సలెంట్ ఉంటుందండి. ఇవి మీరు ఈ డిజిటల్ డిజైన్ డిజిటల్ డిజైన్ వేయించడానికే థౌజండ్ రూపీస్ అంటండి. ఒక ప్లెయిన్ మంగళగిరి శారీ తీసుకెళ్తే, ఒక శారీ తీసుకెళ్తేనే.
బ్లౌజ్ ఇది.
ఇది బ్లౌజ్, ఇది బ్లౌజ్ అండి. ఒక ఈ డిజైన్ వేయాలంటేనే మనకి శారీకి థౌజండ్ రూపీస్ అంటండి. అయితే ఇవి మనకి డ్యామేజ్లో వచ్చాయి. మేము ఇదివరకు కూడా ఈ వీడియోస్ పెట్టాము. ఓకే, ఇంకొంచెం ఉన్నాయి, క్లియరెన్స్ సేల్ పెట్టేద్దామని పెడుతున్నానండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. ఓన్లీ మంగళగిరి చున్నీయే పన్నెండు వందల తొంభై రూపాయలు అంటండి. అయితే ఈ శారీ వచ్చేసరికి మనకి పదమూడు వందల తొంభై రూపాయలండి, పదమూడు వందల తొంభై తొమ్మిది రూపాయలండి. ఉండు నాన్న తీకు, ఇప్పుడు దాకా ఇది చూసాను ఒకటి.
ఇది
ఓకే, పదమూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు పదమూడు వందల తొంభై తొమ్మిది రూపాయలండి నెంబర్ వన్. అయితే ఇవి క్లియరెన్స్ సేల్లో పెట్టాలని పెడుతున్నానండి. చాలా బాగుంటాయి. ఒక ఎలా మంగళగిరి పట్టు శారీ అంటే తెలియని వాళ్ళు కాదు, తెలిస్తే ఓకే, తెలియని వాళ్ళకి చెప్తున్నాను. ఇది ఒక కాటన్ ఫీల్, కాటన్ కదా, పట్టు కదా, ఇది చాలా మెత్తగా ఉంటుంది. బోర్డర్ లేకపోయినా కూడా బాగుంటుందండి, క్లాసీ ఉంటుంది. ఓకే, పదమూ పదమూడు వందల తొంభై తొమ్మిది అండి, ఫ్రీ షిప్పింగు. దీని నెంబర్ వచ్చేసరికి ఒకటో నెంబర్ అండి. పళ్ళు అండి. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది, బాగుంటుందండి. శారీ వచ్చి ఒక రకమైన క్లాసీ ఉంటుంది, బోర్డర్ లేకపోయినా కూడా బాగుంటుందండి. పదమూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకి వచ్చే పీస్ కాదండి ఇది, నిజం చెప్తున్నా. ఓకే, ఇదండి, ఇది బ్లౌజ్. ఓకేనా, ఇది రెండో నెంబర్ అండి. తీసా ఎక్కువ లేవండి ఇవి కూడా, అందుకే క్లియరెన్స్ సేల్ పెడుతున్నాను. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి, చక్కగా తీసుకోండి. అయిపోయినాయి, ఇంకా లేవు. ఎన్నో ఒక ఆరేడు చీరలు ఉన్నాయి, అది కూడా క్లియర్ సేల్ చేసేద్దాం అని చెప్పి చేస్తున్నా. పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా చక్కగా నెమలితో వచ్చింది. ఎల్లో కలర్కి పచ్చ బోర్డరు, మస్తు ఉంటుందండి. వచ్చేది శ్రావణ మాసం, చాలా బాగుంటుంది. కావాలి అన్నప్పుడు దొరకదండి, దొరికినప్పుడు తీసుకోవాలి. బాగుంది శారీ అయితే నిజంగా మస్తుందండి. కడితే కూడా మన ఫేస్కి ఎంత మంచి లుక్ వస్తుంది. ఈ ఎల్లో కలర్ షేడ్ వస్తుందండి ఫేస్ కూడా, నిజంగా చాలా బాగుంది. ఓకే, పదమూడు వందల తొంభై తొమ్మిది అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. షిప్పింగ్ తీసేస్తే ఎంత ఇచ్చారు దీనికి అనేది ఆలోచించండి. నిజం చెప్తున్నా, నేను కొన్న రేటు కన్నా చాలా తక్కువకి ఇచ్చేస్తున్నానండి. ఓన్లీ ఏ సెవెన్ పీసెస్ ఏమో ఉంటాయి, ఎక్కువ లేవు. ఓకే, ఇవి కూడా క్లియర్ చేయాలని. సిమెంట్ కలర్ అండి, బాగుంది. ఓకే, ఇది వచ్చేసరికి పళ్ళు పెసరపచ్చ అండి, పళ్ళుకి పెసరపచ్చ వచ్చింది. శారీ మొత్తం కూడా ఇట్లాగే వస్తుంది. బాగుంది, డిఫరెంట్గా ఉంది శారీ. ఓకేనా, మొత్తం బంచెస్ అలా బార్డరు కడితే బాగుంటుందండి. కొంచెం హైట్ పర్సనాలిటీ వాళ్ళకైతే మస్తు ఉంటుంది. యాక్చువల్గా ఈ డిజైన్ అంతా కనపడాలి అంటే హైట్ పర్సనాలిటీకి బాగుంటుందండి, చాలా బాగుంటుంది. అసలు మిస్ చేసుకోవద్దు. చాలా తక్కువకి ఇస్తున్నానండి. క్వాలిటీ ఎక్సలెంట్ అండి, ప్యూర్ మంగళగిరి పట్టు కదా. ఎలా ఉందండి, చాలా లైట్ వెయిట్, పీస్ఫుల్గా ఉంటుందండి శారీ కడితే. దీని నెంబర్ వచ్చేసరికి మూడు మూడో నెంబర్ అండి, పదమూడు వందల తొంభై తొమ్మిది అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. ఎక్సలెంట్ పీసెస్ అండి ఇవి. ఇవి పోతే ఇంకా మళ్ళీ ఇవి రాను కూడా రావు, లేవు. ఇది పళ్ళు. శారీ మొత్తం కూడా బాందీ డిజైన్ వస్తుంది. పెట్టిన మీరు కావాలనుకుంటేనే పెట్టండి, పద్దాప పెట్టి పెట్టి వదిలేయద్దు, ప్లీజ్ రిక్వెస్ట్. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే మీ దగ్గర ఉన్నాయా లేవా చూసుకొని మా దగ్గర పెట్టండి. యాక్చువల్గా అందరూ సేల్ చేస్తున్నారు. ఇది బ్లౌజ్ అండి. శారీ అయితే చాలా బాగుంది. నాలుగో నెంబర్ అండి. ఒకటికి నాలుగు సార్లు ఓకే అనుకుంటేనే బుక్ చేసుకోండి అండి.
అవునండి.
ఇంకా ఉన్నా లేవా, అయిపోయినాయా?
హ్మ్.
అవునా, సరే అది ఇచ్చేసి ఒక పీస్ ఉండాలి. పళ్ళు అండి. శారీ మొత్తం కూడా ఇలాగే లైట్ పర్పుల్ కలర్ వస్తుంది. బాగుంటుందండి శారీ కడితే కూడా, నిజంగా చాలా బాగుంటుంది. ఓకే, మొత్తం కూడా డిజిటల్ డిజైన్, ఇలా సిల్వర్ బార్డర్ వస్తుంది. బాగుందండి శారీ అయితే. ఇది బ్లౌజ్ అండి. ఇది క్లియరెన్స్ సేల్లో పెట్టాలని చెప్పి పెట్టడమే. ఓకేనా, మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. Thank you అండి.